Kadapa Congress party MLA అభ్యర్థి అఫ్జల్ ఖాన్ పైన కడప ysrcp ఇన్ఛార్జ్ అహ్మద్ బాషా తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. కడప ఎమ్మెల్యే అభ్యర్థి అఫ్జల్ ఖాన్ డబ్బుకు అమ్ముడుపోయే వ్యక్తి అని, అఫ్జల్ ఖాన్ గురించి మాట్లాడడమే టైం వేస్ట్ అన్నారు. మీకు మీ కుటుంబానికి సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మంచి జరిగి ఉంటే ఓటు వేయాలని ప్రజలకు ఆయన అభ్యర్థించారు. చంద్రబాబు నాయుడు చేస్తున్న వెన్నుపోటు రాజకీయాలకు రాబోయే ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెబుతారంటున్న కడప వైసీపీ ఇన్ఛార్జ్ అహ్మద్ బాషాతో మా కడప జిల్లా ప్రతినిధి షబీర్ face to face.
YSRCP చేపట్టిన ఎన్నికల ప్రచారానికి ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది. కడప వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అంజద్ బాషా గెలుపు కోసం కడప ysrcp ఇన్ఛార్జ్ అహ్మద్ బాషా పెద్ద ఎత్తున ప్రచారాన్ని ముమ్మరంగా నిర్వహిస్తున్నారు. ప్రజల వద్దకు వెళ్లి సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే అందించబోయే మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ విస్తృతంగా ప్రచారాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి కడప ysrcp ఇన్ఛార్జ్ అహ్మద్ బాషా ఉన్నారు. ఆయన తెలిసిన ప్రయత్నం చేద్దామన్నా. చెప్పండి, మీరు జగనన్న మేనిఫెస్టోతో ప్రజల ముందుకు వెళ్దా అంటే ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
దేవుడి దయ వల్ల ఈరోజు మేము 31వ డివిజన్ అజ్మతుల్లా కార్పొరేటర్ అజ్మతుల్లా గారి ఆధ్వర్యంలో మరియు ఆయన ysrcp నాయకులు, ఈ డివిజన్కి సంబంధించిన కార్యకర్తలు వాళ్ళందరి ఆధ్వర్యంతో మనం ఈరోజు ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఇంట్లో చాలా మంచి స్పందన ఉంది. అవ్వ తాతలు అయితేనేమి, అక్క చెల్లెళ్ళు అయితేనేమి, ప్రతి ఒక్కరికి మా ఇంటికి మేలు జరిగింది నాయన, మేము తప్పకుండా ఫ్యాన్ గుర్తుకే ఓటేసి సహాయం చేస్తాం. ఆయన చేసిన సహాయం, ఆయన కష్టకాలంలో చేసిన సహాయం మనం ఏ విధంగా మర్చిపోతాము. కరోనా సమయంలో కూడా మా ఇంటికి సరుకులు పంపించినాడు, మన ఇంటికి డబ్బులు పంపించినాడు, మేము ఎట్లా మర్చిపోతాము, ఒకరిది తినింది మనం మర్చిపోలేము కదా అని ప్రతి ఒక్కరూ మనకు చాలా ఆప్యతగా ఇంట్లో పిలిచడము, మాట్లాడడము, కూర్చోబెట్టడము, ఏదో మేము అతిథి మర్యాదలు చేయడము, మనం జగన్ పార్టీ నుంచి వచ్చినామని చెప్పి ప్రజలు చాలా అఖండంగా మాకు ఏకపక్షంగా మనకు సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఏదైతే కొత్త మేనిఫెస్టో ఉంది, ఈ కొత్త మేనిఫెస్టోతో మన అవ్వతాతల ముఖాల్లో ఇంకా చిరునవ్వులు చూడాలని జగన్మోహన్ రెడ్డి గారు 3000ని 3500కి పెంచడం జరిగింది. రాబోయే కాలంలో ఇంకా పెంచుతారు. అమ్మఒడిని కూడా 2000 రూపాయలు 15,000 నుంచి 17,000 పెంచడం జరిగింది. 3 లక్షల వరకు మా అక్క చెల్లెమ్మలకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నారు. 3 లక్షల వరకు 5 ఏళ్లకు 4 లక్షల రూపాయలు వడ్డీ వాళ్ళకు మిగులుతుంది. ఈ విధంగా చేయూత దాదాపు డబుల్ చేయడం జరిగింది. అదే కాకుండా మనకు ఓబీసీ నేస్తం అయితేనేమి, కాపు నేస్తం అయితేనేమి, మళ్ళీ దానికి దాదాపు డబ్బులు 40 నుంచి 50% పెంచడం జరిగింది. ఈ విధంగా మనం జగన్మోహన్ రెడ్డి గారికి గెలిపించుకుంటే మనం పేదవాళ్ల ప్రభుత్వం ఇది. ఆయన పేదవాళ్ల నాయకులు, నిస్సహాయుల నాయకులు. ఆయనకు మనం కాపాడుకోవాల్సిన అవసరం, మనం ఆయనకు ఆశీర్వదించాల్సిన అవసరం ఉండాది అని చెప్పి ప్రతి ఒక్కరూ ఇంట్లో అక్కలు, చెల్లెలు, అమ్మలు, తాతలు అందరూ చెప్పుకుంటున్నారు.
Kadapa MLA Congress party MLA అభ్యర్థి అఫ్జల్ ఖాన్ పరిస్థితి ఏమనుకుంటున్నారు?
ఆయన గురించి మనం పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు. బహుశా నా అభిప్రాయంలో ఒక టైం వేస్ట్ అనుకుంటా. ఎందుకంటే ఆయన ఒక డబ్బుకి అమ్ముడుపోయిన వ్యక్తి గురించి మనం మాట్లాడుకోకూడదు. ఏదైనా ఉంటే కొన్ని మనకు మనిషి అన్నాక కొద్ది కాకపోతే కొద్ది మనకు విలువలు ఉండాలా. ఆ విలువలు లేనప్పుడు మన మనిషి జన్మ ఎత్తి కూడా అది పనికిరాదు. ఆయనకు మేము మా వీధుల్లో పోతూ ఉంటే కడపలో టౌన్లో అంతా ఆయనకు ఏ విధంగా ఎగతాళి చేస్తున్నారంటే పిల్లోళ్ళంతా ఖాన్ ఖాన్ దాదా, గుల్లు దాదా అని చెప్పి ఆయనకు ఎగతాళి చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఒక డబ్బులకు అమ్ముడుపోయిన వ్యక్తి ఒక ఏదైతే ysrcp సీటు తనకు రాలేదని చెప్పి ఆ సీటుని ysrcp గెలవకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు గెలవకూడదు అని చెప్పి ఆకాంక్షించే ఈ వ్యక్తికి కడప నగర ప్రజలు, కడప మైనారిటీ ప్రజలు అందరూ ఆయనకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు.
ప్రధానంగా ysrcp గెలుపు రాష్ట్రంతో పాటు కడప నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
నేను మీ యొక్క ఛానల్ పరంగా నేను ఒకటే చెప్తున్నాను, మన నేషనల్ వైడ్గా కానీ ఆంధ్ర వైడ్గా కానీ మనకి ఇప్పటికీ 22 సర్వేలు వచ్చినాయి. ఈ 22 సర్వేల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించుతున్నారని చెప్పి ఎన్టీవీ అయితేనేమి, ఎన్డీటీవీ అయితేనేమి, ఇండియా టుడే టీవీ అయితేనేమి, టైమ్స్ now అయితేనేమి, ఇటువంటి ప్రముఖ ఛానళ్ళు కూడా ఆయనకు ప్రజలు పట్టం కట్టబోతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి 120 సీట్ల నుంచి 140 సీట్ల దాకా జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో గెలవబోతున్నారు. మరి ఒక ముఖ్య విషయం ఏమంటే, ఏదో రాబిన్ అని tdp కి సంబంధించిన ఒక ప్రణాళికకర్త ఉన్నాడు. ఆయన చేసిన సర్వేలో, ఐటీడీపీ చేసిన సర్వేలో కూడా ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు 147 సీట్లు గెలుస్తున్నారని ఇది tdp పార్టీ చేసిన సర్వేలో వచ్చిన రిజల్ట్. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు భయపడి ఎన్నో పార్టీలను కలుపుకోవడము, దాంతోపాటు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కుటుంబాన్ని కూడా చీల్చి చెల్లెల్ని కూడా ఆయన తిప్పుకుంటూ ఆమెతో కూడా ఆయన యాంటీగా ప్రచారం చేయిస్తూ, అంటే చంద్రబాబు నాయుడు ఎంత దిగజారిపోయి రాజకీయాలు చేస్తున్నాడంటే, వెన్నుపోటు రాజకీయాలు చేస్తున్నాడంటే, 420 రాజకీయాలు చేస్తున్నాడంటే, ఆయనకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆయనకు గతసారి ఇచ్చిన 23 సీట్ల కంటే తక్కువ ఇచ్చి ఇంకా బుద్ధి చెప్తారని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా.
కడప ysrcp ఎమ్మెల్యే అభ్యర్థి అంజద్ బాషా గెలుపు కోసం ప్రజల ముందుకు సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టోతో ప్రజల ముందుకు వెళ్తుంటే ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నారని చెప్పి అవ్వాతాతల్లో చిరునవ్వులు చిందిస్తున్నారని చెప్పి కడప వైసీపీ ఇన్ఛార్జ్ అహ్మద్ బాషా గారు తెలుపుతున్నారు. రాబోయే ఎన్నికల్లో అన్ని సర్వేలు వైఎస్ఆర్సీపీకి రాబోయే ఎన్నికల్లో 120 సీట్ల నుంచి కైవసం చేసుకుంటామని చెప్పి రాబోయే ఎన్నికల్లో కూడా కడప వైఎస్ఆర్సీపీని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి కడప వైసీపీ ఇన్ఛార్జ్ అహ్మద్ బాషా గారు ధీమా.